హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ అయితే వనభోజనానికి వెళ్దాము అని అనుకున్నామండి. శుక్రవారం కదా, అలాగే దశమి కూడా. కార్తీక మాసంలో స్నానము, దీపము, దానము ఎంత ముఖ్యమో అలాగే కార్తీక వనభోజనానికి కూడా వెళ్తూ ఉంటామన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే కొంచెం బియ్య పిండిలో చక్కెర వేసి ఇలాగా రెండు ప్రమిదలు చేసుకోవడానికి పిండి ముద్దనైతే రెడీ చేసుకున్నాను. అక్కడ తీసుకెళ్ళినప్పుడు గౌరీదేవిని చేసుకోవడానికి దానికి పిండినైతే పసుపు ముద్దని కలిపి రెడీ చేసుకున్నాను అనమాట. పిండి దీపాలు వెలిగించుకోవడానికి పసుపు కుంకుమ వేసిన పిండి ముద్దలు, అలాగే గౌరీదేవిని చేసుకోవడానికి ఇలాగ పసుపు ముద్దనైతే రెడీ చేసుకున్నానండి. అంటే అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట వెళ్దాము అని చెప్పేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరికి తోచినట్లుగా వాళ్ళు వంట అది కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేస్తున్నారు అనమాట. ఇక నేనైతే పులిహోర చేద్దాము అని అనుకున్నాను, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అదైతే. వాళ్ళు నైట్ ప్రిపేర్ అయ్యారంట, నాకు చెప్పడం లేట్ అయింది కాబట్టి ఇంకా పులిహోర ఒక్కటే చేస్తాను అని చెప్పాను నేను, ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పులిహోరకి రైస్ కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఎందుకంటే నేను బయటికి వెళ్తున్నాను అంటే ఇంట్లో వంట కూడా ప్రిపేర్ చేయాలి. పప్పుచారు కాసేసి వైట్ రైస్ పెట్టేశాను. పులిహోరకి కూడా ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పులిహోరకి నిమ్మకాయ పులిహోరే కలుపుతున్నానండి. ఇంక ఇక్కడైతే తిరుగుమాత అది కూడా వేసేసాను అనమాట. కొంచెం అన్నం చల్లారిన తర్వాత తిరుగుమాత కూడా పెట్టేశాను. అంటే ఉప్పు అది చూడం కదా, ఊరమరిగా వేసేసాను అనమాట సరిపడుతున్నంతగా. ఇంకా కొంచెం అయితే దేవుడి దగ్గర పెట్టేసి కొరవైతే బాక్సు సర్దేస్తాను. ఇక అక్కడికి తీసుకెళ్ళడానికి కోసం ఇక్కడ ఉసిరికాయలు కొన్ని ఎక్కువ ఉన్నాయండి. ఇంకా అక్కడ తలా ఒకటి ఇద్దాంలే అన్నట్టుగా ఉసిరికాయలు పెట్టుకున్నాను. అలాగే ఒత్తులు కొన్ని వచ్చేసి నూనె దీపాలు, ఇవి నేను మొన్న ప్రిపేర్ చేసుకున్నాను కదా ఆ ఒత్తులు, ప్రసాదం కింద దీపాల దగ్గర పెట్టడానికి అటుకులు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి గౌరీదేవిని చేసుకోవడానికి పసుపు ముద్ద, అలాగే వక్కలు, ఇంకా కొన్ని అయితే పువ్వులు ఉన్నాయండి, బంతి పువ్వులు. ఇవి వచ్చేసి మామూలు నార్మల్ ఒత్తులు అనమాట. ఇవన్నీ రెడీ చేసుకుంటున్నా. అక్కడికి తీసుకెళ్ళే పిండి దీపాలకి పసుపు కుంకుమలు వచ్చేసి ఇందులో వేసుకున్నానండి. ఇవి నాలుగు ఉండేలాగా ఈ డబ్బా అయితే బాగుంటుంది. ఇంకొన్ని ఉసిరికాయలు, పువ్వులు, పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక్కపొడి ప్యాకెట్ కూడా ఉండింది వాడంది, ఇంకా అది కూడా పెట్టుకున్నాను. తమలపాకులు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మన తోటలోవే అనమాట, మన అదే గార్డెన్లోవే కోసుకొచ్చాను. ఇంక ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే ఇంకా వీటన్నిటిని కలిపేసి ఒక బ్యాగ్లో అయితే సర్దుకోవాలి నీట్గా. ఇలాగ బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఇట్లాగ వేటికి అవి తీసుకెళ్తే బాగుంటుందండి. ఇంక ఇక్కడ ఒక్క చిల్లర డబ్బులు కొన్నేమో ఉన్నట్టున్నాయి ఇవి. ఇంకెలాగో అటుకులు పండ్లు తీసుకెళ్తున్నాం కదా అని చెప్పేసి జీడిపప్పు అయితే ఏం వేయలేదు. ఇంక ఇంతటి వరకు రెడీ చేసుకున్నాను. ఇవన్నీ చేసుకుంటూనే ఇంకా ఆల్రెడీ ఇంట్లో వాళ్ళకి వంట అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. అంటే నేను బయటకు వెళ్తున్నానంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా, వాళ్ళకు కూడా వంట అది ప్రిపేర్ చేయాలి. ఇకపోతే ధూపం అయితే తీసుకుంటానన్నమాట. కడ్డీలు ఎలాగో తీసుకెళ్తాము, కాకపోతే కొంచెం ధూపం వేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఇవి ఎట్లాగో బాగా అవైలబుల్గా ఉన్నాయి కదా, వీటిని కూడా తీసుకెళ్తున్నా. ఇక అన్నీ ఇట్లాగా బ్యాగ్లో అయితే నీట్గా సర్దేశాను. ఇంకా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. పులిహార కూడా ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకుంటాను. చూసారా, చల్లారిపోయింది బాగా, రైసు పొడి పొడిగా వచ్చేసింది అనమాట. ఇక ఇంట్లో దేవుడి దగ్గర కొంచెం నైవేద్యం పెట్టి ఈ బాక్స్లోకి అయితే సర్దుకుంటున్నా. అంటే నేను ఒక హాఫ్ కేజీ వరకు రైస్ చేశాను అనమాట, లెమన్ రైసు. అంటే మనకన్నట్టుగానే కాదు, ఇంకా అక్కడ వెళ్ళిన అందరికీ కూడా కావాలి కదా. ఇంక ఈ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇట్లా బాక్స్లోకి సర్దేసుకున్నాను. ఇది కూడా మీకు ఇక్కడ ఇంకొకటి చూపిస్తానండి. నేను ఈ మధ్య పసుపు ఆడిచ్చాను కదా, ఆడిచ్చిన పసుపుతోటి కుంకుమ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. అసలు కలర్ అయితే ఎంత బాగుందో చూసారా. నేను మామూలుగా ఇప్పుడు రెడీ అయ్యున్నా, ఇంకా కుంకుమ పెట్టుకోలేదు. ఆ ఫేస్లో నిన్న నైట్ పెట్టుకున్న కలర్ కుంకుమ మరకలు కూడా అలాగే ఉన్నాయి. నేను ఇప్పుడు పెట్టుకొని ఉండేది ఇది నేను ప్రిపేర్ చేసిన కుంకుమ. అసలు కలర్ అయితే చాలా బాగుంది. జవాదు వేసాం కదా, స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందో. మీకు కూడా తొందరలోనే ఈ వీడియో షేర్ చేస్తాను. ఇంకా నేను జడ అది వేసుకోవాలి, అన్నీ సర్దేసి బ్యాగ్స్ అవన్నీ పక్కన పెట్టుకుంటే ఇంకా నేను కూడా జడ వేసుకొని రెడీ అవుతాను అనమాట. నాకేంటంటే ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే అన్నీ ప్రిపేర్డ్గా రెడీ అవ్వడం అలవాటండి. వెయిట్ చేయించుకోవడం నాకు నచ్చదు. అట్లాగే ఇంకా బ్యాగ్ అవన్నీ కూడా సర్దేసుకొని మొత్తం అన్ని రూముల్లో లైట్స్ ఆఫ్ వేసుకొని, పెద్ద టెన్షన్ ఏంటంటే గ్యాస్ ఆఫ్ చేసానా లేదా అనేది పెద్ద టెన్షన్ పడుతూ ఉంటాను నేను. మళ్ళీ మళ్ళీ వచ్చి చూసుకుంటూ ఉంటాను, గ్యాస్ ఆఫ్ చేసానా లేదా, డోర్స్ అన్ని సరిగా వేసానా లేదా అని. ఇంకా అలాగే మళ్ళీ వచ్చేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి, గ్యాస్ కూడా ఆఫ్ చేసేసి, ఇంకా అన్నీ మొత్తం అన్నీ సర్దేసి ఇక్కడైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి తోటలోకి అయితే వచ్చేసాము. ఎంత బాగుందో చూసారా. ఇక్కడ ఒక్కటని కాదండి, బత్తాయి, మామిడి చాలా రకాలు ఉన్నాయి. ఇక ఇక్కడే ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి కదా, మనకి దగ్గరలోనే ఉన్నాయి. ఇంక ఇక్కడికే వద్దాము అని అనుకున్నాము. మేము 10, 10:30 అట్లా ఆ టైంలో బయలుదేరాము. ఇక్కడికి వస్తే 15 నిమిషాల్లో వచ్చేయచ్చు. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా అంతా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. నవ్వుకుంటూ అందరం కలిసి సరదాగా వెళ్తున్నాం. అసలు ఆ క్లైమేటే ఎంతో బాగుంటుంది కదా, చెట్ల కింద నీడ చల్లగా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇల్లు అది ఉంది, అంటే ఉంటారనమాట, కాపలా ఉంటారంటారు కదా, వాళ్ళైతే ఉంటారు వాచ్మెన్ వాళ్ళు. ఇంకా ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి. అరటి చెట్లకైతే 2 గెలలు కూడా వేస్తున్నాయి. మరి కూర అరటో తినే అరటో తెలియలేదు. ఇంకా ఇటు ఉసిరి చెట్లు ఉండే సైడ్కి అయితే వచ్చామా. కాయలు కూడా బాగున్నాయండి ఉసిరికాయలు, ఇప్పుడు సీజన్ కదా. అయితే చిన్న చిన్నవిగా ఉన్నాయి.
టేస్ట్ చేస్తే వగరుగా అనిపించాయి కాయలైతే. అయితే వర్షం పడింది కదా ఈ మధ్య, కొంచెం బురదగా కూడా ఉంది. ఇంకా మంచిగా ఉండే చెట్టు కింద కొంచెం మేము నిలబడగలిగేంత హైట్ ఉండాలి కదా చెట్టు అన్నట్టుగా ఒక 2-3 చెట్ల కింద చూసుకొని ఒక చెట్టు కింద అయితే చూసారా కాయలు అయితే ఎలా ఉన్నాయో, అయితే చిన్నగా ఉన్నాయన్నమాట. టేస్ట్ చేస్తే వగరుగా కూడా అనిపించింది. ఇక ఈ చెట్టు కింద ఫస్ట్ చూసాము, కొంచెం బురదగా ఉంది వద్దులని చెప్పేసి ఇంకొక చెట్టు కిందకైతే వెళ్ళామన్నమాట. అక్కడ కొంచెం ప్లేస్ కూడా విశాలంగా అనిపించింది, కొంచెం అక్కడే బాగుంది అనిపించి చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఈ చెట్టు కింద అయితే కూర్చుంటామన్నమాట. ఇక కూర్చొని మనం తీసుకొచ్చినవన్నీ ముందు చెట్టుని నీట్గా కడిగేయాలి, క్లీన్ చేయాలి కదా. మొదల దగ్గర అంతా క్లీన్ చేసి పసుపు బొట్లు కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకొని తర్వాత ఇంకా మనము దీపాలు పెట్టడానికి ప్రిపేర్ చేయాలి. చాలా బాగుందండి వాతావరణం అయితే. కొమ్మల కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి నాటు వెంట, అంటే ఇంతకన్నా పెద్ద ఏం అవ్వవంట కానీ టేస్ట్ అయితే ఏం లేవు, కొంచెం వగరుగా ఉన్నాయి. ఇంక ఇక్కడ అన్ని దీపాలకి రెడీ అయితే చేసేసి ఇంకా సెల్లులోనే ఎట్లాగో మనకి మంత్రాలు అవన్నీ ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, ఇంకా అవే రన్ చేసుకుంటూ అందరం కలిసి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాము. ఇక్కడ ఉసిరికి మీద పెట్టిన నెయ్యి దీపాలు అయితే చాలా బాగున్నాయి కదా, నేను తయారు చేసినవేనండి అవి. బాగా స్టాండర్డ్గా నిలుస్తున్నాయి అన్నమాట. ఇంకా ఉసిరికాయను కూడా కట్ చేయలేదు, అలాగే దాని మీదే పెట్టేశాము. ఇంకా అవన్నీ కూడా ఇక్కడ కడ్డీతోటి వెలిగిస్తున్నాను అనమాట. సాంబ్రాణి అన్నీ కర్పూరం అన్నీ తీసుకెళ్ళాం కదా, ఇక అన్నిటినీ ఒకేసారి వెలిగించేసుకుంటున్నాను.
బాగుంటుందండి అందరం కలిసి ఇలాగా సరదాగా అయితే వెళ్తూ ఉంటాం మేము. ఎవ్రీ ఇయర్ ఏం చేస్తామంటే మాకు సిద్ధేశ్వరము, భైరవకోన చుట్టుపక్కల అంటే దగ్గరనేం కాదు, కొంచెం పర్లేదు, ఏదైనా వెహికల్స్ మాట్లాడుకొని వెళ్తామన్నమాట. ఇట్లాగా ఇయర్లీ వన్స్ వనభోజనానికి వస్తూ ఉంటాము. ఇంకా ప్లాన్స్ కూడా ఉన్నాయండి, ఇంకా చాలా చోట్లకు వెళ్ళాలి అని అయితే ప్లాన్లు వేసుకుంటున్నాము. అంటే ఎక్కువ వాటర్ ఉండే చోటుకు వెళ్ళాలంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో భయం కదా, అందుకోసం అనేసి నార్మల్గా దేవస్థానాలు మనం చూడగలిగినవి అట్లా వెళ్దాము, మనకి దగ్గరలో ఉన్నాయి అని అయితే అనుకుంటున్నాము. అరుణాచలం వెళ్ళే ప్లాన్ కూడా ఉంది, అందరం కలిసి వెహికల్ తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాము. అందరూ అదే మాట్లాడుకుంటూ ఇంక ఇక్కడ దీపాలంతా అయిన తర్వాత అయితే చాలాసేపు టైం ఉండింది. ఇంకా దీపాలు కొండెక్కేంత వరకు కూడా ఇక్కడే దీపాల దగ్గర కూర్చున్నామన్నమాట. ఉసిరి చెట్టు తిరగడానికి మాత్రం చుట్టూ అంత ఇదిగా లేదండి, ఇంకా అందుకని ఎవరి చుట్టూ వాళ్ళమి ప్రదక్షిణ చేసుకొని అక్షింతలు అయితే అక్కడ వేసేసాము. ఇంకా వెళ్ళిన వాళ్ళమందరం కూడా ఒకరికొకరు బొట్లు అవి పెట్టుకుంటూ చాలా బాగుంటుంది. అసలు ఆ వైబే ఎంత బాగుంటుందో అందరం కలిసి వెళ్ళడం. ఇంకా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే హడావిడిగా అనుకొని మేము బయలుదేరాం కాబట్టి చాలామంది మిస్ అయ్యారు.
ఇంకా మళ్ళీ నెక్స్ట్కి మాత్రం ముందుగా అందరం కలిసి మాట్లాడుకొని వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. దీపాలు వెలిగించడం కూడా చాలా బాగుంది. దీపాలకి చుట్టూతా అలంకారం చేయడం అంటే నాకు చాలా ఇష్టం పువ్వులు. ఎందుకంటే దీపం పెట్టేటప్పుడు నార్మల్గా ఏదో పెట్టేసాము పువ్వు అక్కడ పెట్టాము అన్నట్టుగా కాకుండా కొంచెం అలంకారంగా చేసుకుంటాను నేను. ఇంకా అలాగే చేసుకొని ఉసిరికి దీపాలు, పిండి దీపాలు అన్నీ వెలిగించుకొని అసలు చాలాసేపు అలా కూర్చుంటే చాలా మంచిగా అనిపించిందండి. మైండ్ అయితే రిలాక్సింగ్గా అనిపించింది నాకు. ఇంకా తీసుకెళ్ళినవన్నీ కూడా మొత్తం మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత బాక్సెస్ అన్నీ అక్కడ అడ్డం లేకుండా అన్నీ అలాగే సర్దేసుకుంటూ ఉన్నాను. ఇక బొట్టు అయితే అందరం కూడా ఒకరికొకరు అయితే ఇట్లాగా బొట్టు పెడుతున్నామండి. ఇంకా బొట్టు అది పెట్టేసుకున్న తర్వాత మామూలుగా అక్షంతలు వేసేసి నమస్కారం చేసుకుంటాము. ఇక అక్కడ పెట్టినవన్నీ కూడా ప్రసాదం కింద పండ్లు పెట్టున్నాము. ఇంకా ఆ పండ్లే ఒక్కొక్క పండు తినేసి తర్వాత అయితే ఇంకా పైకి లేసేస్తాము. చాలా బాగా అయితే జరిగిందండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇలాగ అందరితో వెళ్ళడం మాత్రం అస్సలు స్కిప్ చేయను నేను. ఎందుకంటే నాకు అనుకూలంగా ఉండి నాకు ఎలాంటి పనులు ఏమి లేకుండా ఫ్రీగా ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా వెళ్తాను, అస్సలు స్కిప్ చేయను అనమాట. అలా వెళ్తూ ఉండాలి కూడా అని చెప్తాను నేను. ఖచ్చితంగా అందరితో కలిసి వెళ్ళే వాటిల్లో వెళ్ళాలి. మనం వెళ్ళొచ్చు, ఒక్కరమే కాదన్ను. కానీ ఇప్పుడు నేను ఒక్కదాన్నే వచ్చి ఆ ఉసిరి చెట్టు కింద దీపం పెట్టుకొని తెచ్చుకున్నది బాక్స్లో తినేసి వెళ్తే ఇంత హ్యాపీనెస్ నేను ఎంజాయ్ చేయగలుగుతానా? ఖచ్చితంగా ఎంజాయ్ చేయలేను. నలుగురితో వస్తేనే ఉంటుందండి ఆ హ్యాపీనెస్ అనేది. ఖచ్చితంగా అందరితో కలిసి ఖచ్చితంగా అయితే వెళ్ళాలని అయితే చెప్తాను నేను. ఇంక ఇక్కడ చూసారా, అందరం వెలిగించేసరికి అసలు ఆ తోటలో ఆ ఉసిరి చెట్టు కింద ఒక దేవస్థానం లాగా అనిపించింది. మామూలుగానే ఉసిరి చెట్ల కింద చాలా బాగుంటుంది అంటారు. ఇక కొంచెం పసుపు పూసి ఒక బొట్టు పెట్టి ఒక దీపం వెలిగించేసరికి ఇంకెంత బాగుందో కదా, చాలా నచ్చింది నాకైతే. చూసారా ఎంత అందంగా ఉన్నాయో దీపాలు అయితే. ఇంకా అందరం కూడా మేమే అన్నమాట, అక్కలు పిన్నిలు అందరం కూడా, ఇంక వదినలు మేమే. మేము అప్పటికప్పుడు అనుకొని వచ్చామన్నమాట. మా పెదమ్మ మాకు తోడు, పెద్ద ఆవిడ. ఇంకా అందరం కలిసి ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాము. ప్రసాదం కూడా తీసేసుకున్న తర్వాత ఇంకా అందరం పైకి లేసేసి ప్రదక్షిణలు అవి చేసేసుకొని ఇంకా అక్షంతలు అక్కడ వేసేసి నమస్కారం అయితే చేసుకున్నాము.
గోయాక్షంట్లా.
ఉండేలే, ఎడగొడతాయి. పొద్దున్న ఇప్పుడు చేసుకుని వచ్చినారు నెయ్యి వేసి.
నెయ్యి వేసి కలిపి.
వేసుకో.
ఇంకా అందరం కూడా ఇంకా పైకి లెగిసేసిన తర్వాత ఇంకా అన్ని బాక్సెస్ ఉంటాయి కదా, ఇంకా అక్కడ పెట్టేసినవి తీసుకెళ్ళినవి ఇంకా అందరూ ఎవరి లగేజీలు వాళ్ళు అయితే సర్దుకుంటున్నాము. ఈ బాక్సెస్ అయితే భలే ఉపయోగపడతాయండి, ఇట్లాగ అన్నీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా అన్నీ ఎవరి వాళ్ళు తీసుకొని బ్యాగుల్లో సర్దుకున్న తర్వాత కొంచెం సేపు దీపాల కొండెక్కేంత వరకు అక్కడ ఉన్నాము. తర్వాత అయితే కొంచెం పక్కన మామిడి చెట్లు అవి చాలా బాగున్నాయి అన్నమాట. ఒక మామిడి చెట్టు కింద అయితే ఇంకొంచెం విశాలంగా బాగుంది, అక్కడ కూర్చుందాము అని అయితే అనుకున్నాము. ఉసిరికాయలు చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరేసి ఇంకా అక్కడ కూడా ఉసిరి చెట్టు ఉంది పక్కనే కొంచెం, ఇంకా ఆ చెట్టు కింద కూర్చున్నాము. అంటే ఇది కొంచెం బురదగా అనిపించింది అనమాట, వర్షం పడింది కదా ఈ మధ్య బాగా, అందువల్ల అట్లా అనిపించింది. ఇంక ఇక్కడ గుర్తుండాలని చెప్పేసి అందరం కలిసి ఇట్లాగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఒక 4-5 ఫొటోస్ అయితే అందరి ఫోనుల్లో తీసుకున్న తర్వాత ఇంకా మామూలుగా అక్కడ అంతా చూస్తా కొద్దిసేపు అట్లా తిరుగుతూ ఉన్నామన్నమాట. తోటంతా చాలా బాగుంది. ప్రతి ఒక్క చెట్టుకి కాయలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి కాయలు అయితే, చిన్న చిన్నగా చిన్న చిన్నగా, కానీ టేస్ట్ వగరుగా ఉన్నాయన్నమాట. మరి ఇవి ఇట్లాగే ఉంటాయా వేరే పెద్దవి అవుతాయా అనేది తెలియదు నాకు. ఇంకా అందరూ కూడా ఫోన్లు అనమాట, ఇంటి దగ్గర నుంచి వెళ్ళారా అయిపోయిందా అనేసి. లేదు ఇప్పుడే అయిపోయింది, ఇంకా భోంచేసేసుకొని బయలుదేరతాము అని అయితే చెప్తున్నాము. ఇంకా అందరూ కూడా వచ్చుంటే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసి ఉండేవాళ్ళమండి. కొంతమంది అయితే మిస్ అయ్యారు, అందరూ అయితే రాలేదన్నమాట. అప్పటికప్పుడు అనుకొని మేము వచ్చాము. ఇంక సరే అని చెప్పేసి అవి 2 కాయలు కోసిస్తే టేస్ట్ అయితే అస్సలు వగరుగా ఉన్నాయి. ఇంకా టేస్ట్ బాగాలేవని చెప్పేసి అక్కడే వేసేసి ఇంకా అందరం కూడా ఇలా కూర్చొని అక్కడ ప్రసాదం కింద పండ్లు పెట్టాం కదా, ఆ పండ్లు అయితే తలా ఒక పండు తీసుకొని తిన్నామన్నమాట. ఇంకా తినిన తర్వాత అందరం ఇలా కూర్చోన్నాము. ఫస్ట్ అతిథికి భోజనం పెట్టాలి కదా, మరి మనం ఎవరికి పెట్టాలి అని ఆలోచిస్తుంటే అంతలోపే అతను వాచ్మెన్ అయితే వచ్చారనమాట. సరే ఫస్ట్ తనకి పెట్టిద్దాము అందరం కూడా కలిసి అని చెప్పేసి ఇంకా అందరం తీసుకెళ్ళినవన్నీ అక్కడ మూతలు అవి ఓపెన్ చేసి ఆ వాచ్మెన్కి అయితే ఇవ్వాలి అని అనుకున్నాము. ఇదేనండి చుట్టిల్లు, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా సూపర్గా అనిపించింది నాకైతే. బాగుంటుంది ఇట్లాగా తోటల్లో ఇట్లా కట్టుకుంటే ఎప్పుడైనా స్టే చేయడానికి బాగుంటుంది. వాళ్ళు ఓనర్స్ వచ్చినప్పుడు ఈ పక్కన ఉంది కదా ఆ ఇంట్లో ఉంటారంట. ఇంక ఇక్కడ బత్తాయి తోటలు, జామ తోటలు, ఇందులోనే మామిడి తోటలు, చాలా రకాల తోటలు అయితే ఉన్నాయి దీంట్లోనే. ఇంకా అవన్నీ కోసి సీజనల్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఇంక వాటన్నిటిని ఇక్కడి నుంచే సేల్ చేస్తారనమాట. ఆ ఇంట్లో పెట్టేసి సేల్ చేస్తారు. ఉసిరికాయలు చూసారు ఎంత బాగున్నాయో. ఇంకా అంతా కొంచెం సేపు అట్లా తిరిగిన తర్వాత ఇంకెలాగో 12 అయిపోయింది. ఇంక సరే తిందాము అని చెప్పేసి కూర్చున్నాము. ఇంక ఈ లోపు ఎవరికి వాళ్ళకి ఫోన్లు ఇళ్ళ దగ్గర నుంచి బయలుదేరుతున్నారా ఏం చేస్తున్నారనేసి ఇంకొంతసేపు ఆగి బయలుదేరుతాము అని అయితే చెప్తా ఉన్నారు అందరూ.
ఇంకా అదే టేస్ట్ చేద్దామని చెప్పేసి ఒకటి రెండు కాయలు మక్కను కోయమంటే కోస్తుందనమాట. టేస్ట్ చేసి అస్సలు బాగాలేవు. ఇంకా రెండు కాయలు తినేసి అక్కడ వేసేసాం. అంతా ఏం తినలేదు, వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఒకటి రెండు కాయలే కోయమన్నాం, ఎక్కువ కోయమనలేదు. కానీ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ఫస్ట్ అతిథికి భోజనం పెట్టాలి కదా అనుకునే లోపే ఆ వాచ్మెన్ అయితే వచ్చారు. ఇంకా అన్నీ కూడా పెట్టి అందరం తీసుకెళ్ళి కొంచెం కొంచెం ఇందులో పెట్టేసి, తర్వాత మళ్ళీ ఉసిరి చెట్టు దగ్గర కూడా నైవేద్యానికి పెడదామని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకొని ఒక ఇస్తరు అయితే నైవేద్యం కింద పెట్టాము. ఇంకొక ఇస్తర్లో పెట్టుకునేవి మాత్రం అక్కడ వాచ్మెన్ దగ్గరికి అయితే తీసుకెళ్లారనమాట. అంటే అతిథికి ఇవ్వడానికి తీసుకెళ్లారనమాట. ఇంకా అందరం కూడా కూర్చొని ఇంకా అన్నీ తెచ్చినవన్నీ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ వాళ్ళిద్దరికీ అదే ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసి అక్కడ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా అందరం కూర్చొని స్టార్ట్ అయితే చేస్తామన్నమాట. అప్పటికే 12 అయిందిలేండి అటు ఇటుగా. ఎంతైనా ఇంట్లో ఉంటే ఎంతసేపు పొద్దుపోదు, కానీ అట్లా బయటికి వెళ్ళామంటే మాత్రం బాగా టైంపాస్ అవుతుంది. ఇంక ఇక్కడైతే అందరం తెచ్చినవి కూడా ఇదిగోండి, ఒకరు పులిహార ఇద్దరం తీసుకెళ్ళాము. తర్వాత మసాలా పులిహార అయితే మా పెద్దమ్మ తీసుకొచ్చింది. బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ మక్క తీసుకొచ్చింది. ఇంకా అందరం తీసుకొచ్చినవన్నీ ఇక్కడ పెట్టేసుకొని
ఇంక ఇక్కడైతే బాక్స్ పైన మూతలు ఉంటాయి కదా, దాంట్లోనే పెట్టుకున్నామండి. అంటే ఇంకెవరు బాక్సుల మీద వాళ్ళు పెట్టుకున్నాము, ఇస్తర్లు సరిపోలేదన్నమాట. ఇంక పులిహార కొంచెం, ఫ్రైడ్ రైస్ కొంచెం, అందరం అట్లా కొంచెం కొంచెం పెట్టుకొని తిన్నాము. ఇంక తినిన తర్వాత ఇంకొంచెం సేపు అట్లా ఉండి ఇంకైతే బయలుదేరుతాము. అంటే దగ్గరే కదా, మళ్ళీ ఫాస్ట్గానే ఇంటికి వచ్చేయచ్చు అని అయితే అనుకున్నాం అనమాట. ఈ ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా కూడా అందరూ వచ్చుంటే ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉండేవాళ్ళమి.
ఇంక తినేసిన తర్వాత మొత్తం ఎవరి లగేజీలు వాళ్ళు అయితే సర్దేసుకున్నారు. ఇంకా అన్నీ సర్దేసుకొని ఇంకైతే బయలుదేరేద్దాము అని అనుకున్నాము. ఇంకా అట్లా దారి పట్టేసామా, అలా ఇలా నడుచుకుంటూ చెట్లు చూసుకుంటూ రోడ్డు మీదకైతే వచ్చామండి. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ అరటి చెట్టు ఉందన్నమాట. చిన్న చిన్న అరటికాయలు భలే ఉన్నాయి, అంటే ఈటిపోయినట్టుగా అనిపిస్తున్నాయి అన్నమాట అవి. రాబుద్దే అవ్వలేదు చెట్ల కింద చల్లగా ఉండేసరికి. ఇంకా తీసుకెళ్ళిన లగేజీలన్నీ సర్దుకొని బాక్సెస్ అన్నీ చూసుకొని ఇంకైతే బయలుదేరేసామన్నమాట. ఇంక ఇక్కడ ఉండే అరటి చెట్టు అయితే మాత్రం చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు, మరి కూర అరటికాయలో తెలీదు, మంచిగా అరటికాయలో తెలీదు. ఇంకా అలా చూసుకుంటూ రోడ్డు మీదకి అయితే వచ్చేసాము. మునగ చెట్లు కూడా ఉన్నాయి కానీ కాయలు అయితే ఏం లేవన్నమాట. ఇదిగోండి అరటిగెల చూసారా ఎంత చిన్నగా ఉందో. మరి ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గెలే ఉంటుంది కదా, ఈ ఒక్క చెట్టుకే గెల కనిపిస్తుంది, ఇంక వేరే వాటికైతే ఏం లేవన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ మునగ చెట్లకు కూడా ఇప్పుడు కాయలు అయితే ఏం లేవు, ఆకంతా పండుగ అయిపోయింది. ఇంకా అట్లా నడుచుకుంటూ వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చేసి డోర్ అది వేసేసి దీనికి గేట్ అది కూడా ఉంటుందండి, లాక్ చేస్తారు కూడా వాళ్ళు. మేము ఫోన్ చేసి కనుక్కొని వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ రోడ్డు మీద అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా వెహికల్ ఏది వస్తే అది ఎక్కేసి బయలుదేరేస్తామన్నమాట. ఇంతకీ మీకు నచ్చిందా మా ఊరి వనభోజనాలు మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, ఎలా అనిపించింది అనేది. ఇక ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఉంటానండి, మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.